హాయ్ అండి, నమస్తే. నేను బీరకాయ ములక్కాడ కర్రీ చేస్తున్నాను. దీనికి కావాల్సినవి బీరకాయలు అరకిలో, అలాగే ఒక 7-8 ములక్కాయ ముక్కలండి, ఒక మీడియం సైజ్ టమాటా, ఒక చిన్న ఉల్లిపాయ మీడియం సైజ్ది, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇది ఎలా చేయాలో చూపిస్తానండి మీకు ఇప్పుడు. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఇందులో 4 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఈ ఆయిల్ కాగాలి. చూడండి, ఆయిల్ కాగింది కదా, ఇందులోనే కొద్దిగా తాలింపు దినుసులు, అలాగే ఒక ఎండుమిర్చి, ఉల్లిపాయ కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసేసుకున్నామండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదండి, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాం. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. చూడండి, ఇవన్నీ వేగింది కదా, ఇందులోనే ములక్కాయలు, బీరకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాం. చూడండి, మొత్తం వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాం. అలాగే కూరకు సరిపడ్డ సాల్ట్ కూడా వేసేసుకుందాం అండి. ఒకసారి కలుపుకుందాం మొత్తం. ఇవి బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, ఇవి మగ్గుతున్నాయి కదా, టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఒకసారి మొత్తం కలుపుకుందామండి. ఈ బీరకాయ టమాటా మొత్తం బాగా మెత్తగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను నేను. చూడండి, మెత్తగా మగ్గిపోయినాయి కదా, ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందామండి. కొద్దిగా పసుపు, అలాగే కూరకు సరిపడా కారం వేసేసుకుందామండి. నేనైతే 2 స్పూన్లు వేసానండి. మొత్తం కలిపేసుకుందాం. చూడండి, కలిపేసుకున్నాను కదా, ఇందులో సరిపడా వాటర్ పోసుకుందామండి. ములక్కాయ ముక్క బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను నేను. చూడండి, అయిందేమో చూద్దాం ఒకసారి. చూసుకుందామండి. ఉప్పు కూడా సరిపోయింది. ఇంకొంతసేపు దగ్గర పడేదాకా ఉడకనిద్దామండి. అయిపోయినాక మీకు చూపిస్తాను. చూడండి, దగ్గర పడిపోయింది కదా, ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూడండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో సింపుల్గా ఉండే బీరకాయ ములక్కాడ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. బీరకాయలో ములక్కాయ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి.